అట్లాంటి కాన్సెప్ట్ని ఇక్కడ ఇప్పుడు అదే నిన్న అనంతపురంలో అత్యాచారం జరిగింది, లేదా అత్యాచార మర్డర్ జరిగింది ఒక అమ్మాయిని, లేకపోతే మొన్న విశాఖపట్నంలో జరిగింది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఎందుకు శిక్షించలే మీరు? ఇట్లాగా ఇది చర్చ జరుగుద్దా లేదా?
హ్మ్. హ్మ్.
అట్లాగే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి ఎన్ని రోజులు ఉంచారు, ఇతన్ని ఎన్ని రోజులు ఉంచారు?
అవును. మొత్తం అన్ హ్మ్. వంశీని, పిఎస్ఆర్‌ని.
ఇప్పుడు కోద నేననేది
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐటీడీపీ అతన్ని అతన్ని ఎన్ని రోజులు ఉంచారు, పోసాన్ని ఎన్ని రోజులు ఉంచారు, ఇప్పుడు కొమ్మినేని ఎన్ని రోజులు ఉంచుతారు?
అవును. అవును. ఆ! ఆ!
ఇది చర్చ జరుగుద్దిగా.
హ్మ్. ఆ! యెస్.
అతనికి మూ మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో బెయిల్ వస్తే వీళ్ళని రోజుల తరబడి ఉంచారనుకోండి, చర్చ జరుగుతుంది ఆటోమేటిక్గా.
అది జ హ్మ్. బెయిలొచ్చింది. అవును. హ్మ్.
అట్లాగే jagan టైంలో పోలీసుల్ని ఎవరిని అరెస్ట్ చేశారు?
హ్మ్.
ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇబ్బంది పెట్టారు, అరెస్టులు కేసులు పెట్టి వేధించి వెంటబడింది లేదు కదా.
హ్మ్.
అంటే కేసులు పెట్టారు కానీ అరెస్ట్ చేయలేదు, జైళ్ళలో పెట్టాల.
అవును. హ్మ్.
ఇప్పుడు పోలీసు అధికారులు కూడా జైళ్ళలో పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది పోలీస్ శాఖలో చర్చ జరుగుతుంది కదా. ఇక్కడ చర్చ అనేటటువంటిది మాత్రం.
అవును. హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు తెలుగుదేశం ఒక సంకేతం ఇవ్వదలుచుకుంది.
హ్మ్.
ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి వాడు ఎవరిని కూడా మేము తిరగనివ్వం, నెంబర్ వన్.
ఆఫీ ఆఫీసర్ అయినా, పొలిటికల్ లీడర్ అయినా, జర్నలిస్ట్ అయినా.
అది ఇక్కడ జర్నలిస్ట్ వైఎస్ వైఎస్ఆర్సీపీ అవ్వడు కదా, జర్నలిస్టులైనా సరే, అంటే కృష్ణరాజు సాక్షి కాదు కదా.
హ్మ్. అంటే సాక్షి కాబట్టి ఇంకా ఆ ముద్ర ఉంటది ఈయన మీద. ఈయన మీద. ఆహా! ఓకే.
కాకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకత ఎవరు వ్యక్తం చేసినా ఒక భావాన్ని ప్ర ప్రజల్లోకి తీసుకువెళ్ళేటటువంటి రివ్యూ.
ఆయన కాదు. హ్మ్. హ్మ్.